వరదల్లో నష్టపోయిన ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యతను తీసుకుంటామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ఏలూరు జిల్లాలో వరదల నష్టాన్ని బుధవారం హెలికాప్టర్లో ఏరియల్ సర్వే ద్వారా ముఖ్యమంత్రి పరిశీలించారు. అనంతరం ఏలూరులోని ససియారెడ్డి డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో కొల్లేరు, ఉప్పుటేరు, తమ్మిలేరు వరద పరిస్థితిపై అధికారులతో ముఖ్యమంత్రి సమీక్షించారు. అనంతరం బాధితుల కష్టాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో వరదల కారణంగా జరిగిన ప్రతి నష్టాన్ని పారదర్శకతతో, జవాబుదారీతనంతో లెక్కిస్తామని అన్నారు. ప్రజల కష్టాలను కళ్లారా చూశానని, వరదల కారణంగా నష్టపోయిన ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యతను తీసుకుంటామని చెప్పారు. వరి పంట వేసిన రైతులు 70 రోజుల తర్వాత చేతికి పంట వచ్చే సమయంలో పంట కోల్పోతే ఆ రైతు బాధ వర్ణనాతీతమని, వరి పంట నష్టపోయిన రైతాంగానికి 2019 ముందు తాము హెక్టార్కు 16,000 రూపాయల పరిహారం అందించామని, గత ప్రభుత్వం కేవలం 1000 రూపాయలు మాత్రమే పెంచిందని చెప్పారు. 11,40,000 క్యూసెక్కుల నీరు ప్రకాశం బ్యారేజీకి వస్తుంటే 5 టన్నుల బరువుండే 3 బోట్లను ఒకదానికొకటి తాడుకట్టి వదిలేరని, దీంతో బ్యారేజీ దెబ్బతిని ఉంటే లంక గ్రామ ప్రజల పరిస్థితి ఏమయ్యేదని అన్నారు. గోదావరి జిల్లాలెప్పుడూ తమకు అండగా ఉన్నాయని చెప్పారు. పోలవరం రాష్ట్రానికి ఒక వరమని ఆయన పేర్కొంటూ పోలవరం పూర్తయి నదులు అనుసంధానం చేస్తే రాష్ట్రానికి కరువు అనేది ఉండదని అన్నారు. పోలవరం నిర్మాణానికి 12,000 కోట్లు కేంద్రంతో ఒప్పించి విడుదల చేయించామని చెప్పారు. తమ్మిలేరు వరద వల్ల ప్రతిసారి ముంపుకు గురయ్యే రాకపోకలకు ఇబ్బందిగా ఉన్న శనివారపేట కాజ్వే వద్ద 15 కోట్ల రూపాయలతో బ్రిడ్జ్ నిర్మాణానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆమోదం తెలిపారు. త్వరలో పనులు చేపడతామని చెప్పారు. పెదపాడు లోయర్ డ్రైన్ రిపేర్ చేస్తే ముంపు ప్రమాదం తప్పుతుందని అడిగారని, అలాగే అన్ని డ్రైన్లు మరమ్మతులు చేస్తామని ముఖ్యమంత్రి చెప్పారు. తాను బురదలో దిగాను కాబట్టి అధికారులు కూడా బురదలో దిగారని, జేసీబీలు ఎక్కాను, ట్రాక్టర్లు కూడా ఎక్కాను, బాధితులకు అండగా ఉంటామని భరోసా కల్పించామని తెలిపారు. ప్రజలంతా శభాష్ అనేలా ప్రభుత్వ యంత్రాంగం కూడా కృషి చేస్తుందని అన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు కొలుసు పార్థసారథి, డాక్టర్ నిమ్మల రామానాయుడు, ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, డాక్టర్ కామినేని శ్రీనివాస్, చింతమనేని ప్రభాకర్, పత్సమట్ల ధర్మరాజు, కనుమూరి రఘురామకృష్ణంరాజు, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, జిల్లా SP K Pratap Sivakishore, joint collector P Dhatri Reddy, మాజీ శాసనసభ్యులు గన్ని వీరాంజనేయులు, గంటా మురళీ రామకృష్ణ, ససిఆర్ రెడ్డి కళాశాల సంస్థల చైర్మన్ అల్లూరి ఇంద్రకుమార్ తదితరులు పాల్గొన్నారు.
It's a made in Andhra startup, sir. It's a made in Andhra startup, sir.
ఈరోజు 2 జిల్లాలు, 3 జిల్లాలు అయింది పశ్చిమ గోదావరి జిల్లా.
అయితే గోదావరి జిల్లాలు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డాయి. ఈసారి ఎన్డీఏ కూడా అదేవిధంగా అండగా నిలబడి మీరు సహకరించారు. ఇప్పుడే కలెక్టర్ గారు కొన్ని ఇక్కడ ప్రజెంటేషన్ చేశారు, కొన్ని విషయాలు చెప్పారు. ఇవన్నీ కూడా నేను చూశాను. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్క వ్యక్తికి న్యాయం చేయడం కోసం మేము ఉంటాం, కాలక్షేపం చెయ్యం. 17వ తారీఖు లోపల వ్యవసాయంలో నష్టం జరిగినా, పశువులు ఏమైనా చనిపోయినా, ఇంకో పక్కన హార్టికల్చర్లో దెబ్బతిన్నా, ఇండ్లు ఏదైనా నష్టపోయినా, లేకపోతే మీకు ఏ నష్టపరిహారం జరిగినా నామ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా రివైజ్ చేసి నేను పంపిస్తాను. శనివారిపేటలో ఏలూరు టౌన్లో 15 కోట్లతో ఒక బ్రిడ్జి కడితే దానివల్ల చాలా వరకు ఉపయోగపడుతుందని ఇప్పుడే ఎమ్మెల్యే గారు రిప్రజెంట్ చేశాడు. నేనే చూశాను అక్కడ తమ్మిలేరు పైన శనివారిపేటలో ఈ కాజువే కావాలని చెప్పి అడిగారు. తప్పకుండా వర్క్ శాంక్షన్ చేస్తున్నాం, ఇమీడియట్గా పని కూడా ప్రారంభించమని కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తున్నా. అది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. బ్రిడ్జ్ కానీ కనెక్టింగ్ రోడ్స్ కానీ అవన్నీ చేస్తాం. ఇప్పుడే ఒక రైతు పెదపాడులో లోయర్ డ్రైన్ ఒకటి రిపేర్ చేస్తే 200 ఎకరాలు ముంపుకు గురైంది, ఇలాంటివన్నీ పోతాయన్నారు. తప్పకుండా అది చేయమంటాను. అదే కాదు, పూర్తిగా డ్రైన్స్ అన్నీ రిపేర్ చేయించి ఎక్కడా పొలాల్లోకి నీళ్లు రాకుండా కాలువలన్నీ కూడా సక్రమంగా రిపేర్లు చేయించి మళ్ళీ చివరి భూములకు నీళ్లు అందే విధంగా ఏమేం చేయాలో అవన్నీ చేద్దాం. నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను. ఇంకా 2 మీటింగ్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా వెళ్ళాలి. ఏదేమైనా మీ కష్టాలన్నీ చూశాను. ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎక్కడికక్కడ ఎన్యూమరేషన్ పూర్తి చేశాం. అదే సమయంలో అవన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా జవాబుదారితనంతో ప్రతి ఒక్క రిక్వెస్ట్ని, ప్రతి ఒక్క నష్టాన్ని పూర్తిగా మిమ్మల్ని ఆదుకునే విధంగా ఏమేం చేయాలో అవన్నీ చేస్తాం. నేను ఎప్పుడు కూడా పరిపాలనలో మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, రాజకీయాలకు అతీతంగా పరిపాలన చేస్తాం. అదే సమయంలో రాజకీయ పరిపాలన ఉంటుంది. ఈరోజు ఒక ముఖ్యమంత్రిగా నన్ను ఎవరు మాట్లాడినా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి అయ్యారని చెప్తారు తప్ప ఇంకోటి కాదు. ఈరోజు ఎన్డీఏ పరిపాలన ఒక సుపరిపాలన ఇవ్వాలనే కంకణంతో మేము ముందుకు పోతున్నాం. నేను కానీ, మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ కానీ అందరం కలిసి సమిష్టిగా ఏం చేయాలో చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్క 170 మంది కౌలు రైతులున్నారు.
ఈరోజు పెట్టుబడి పెట్టింది కౌలు రైతు పెట్టాడు. కౌలు రైతు పెట్టుబడి పెట్టి రైతుకు కూడా డబ్బులు ఇచ్చి తద్వారా ముందుకు పోయే పరిస్థితిలో నష్టపరిహారం మళ్ళీ ఆయనకి ఇవ్వకపోతే చాలా అన్యాయంగా ఉంటుంది. మొన్నే మేము క్యాబినెట్లో అన్ని విషయాలు ఆలోచించాం.
రివ్యూ చేయడానికి విచ్చేసిన మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి, honourable ministers, MLAs and dignitaries on dais, మీ అందరికీ నా నమస్కారాలు. 462 kilometers of roads were damaged in this heavy rain, sir. 31 culverts and bridges were damaged in 10 mandals, sir. And 79 RWS units were damaged. 155 community buildings, which include schools and anganwadis and community halls, were also damaged, sir. 209 houses were damaged, sir, and 277 electric poles were damaged, sir. Further, sir, 29 habitations were marooned in Godavari mandals for the past 1 month, sir. In spite of all the flash floods and continuous downpour, district administration is continuously undertaking the exercise of vulnerability mapping, timely evacuation, continuous relief and rehabilitation measures, and enumeration of damages as per your guidance, sir. Further, sir, we have opened 16 relief camps for 2,805 persons and continuously food, water, milk, medicines అన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం సార్. అనిమల్ క్యాంప్స్ కూడా అన్ని అఫెక్టెడ్ విలేజెస్లో ఓపెన్ చేయడం జరిగింది సార్. వాళ్ళకి కూడా దానికి కూడా ఫీవర్ అసెస్మెంట్, మానిటరింగ్ అన్ని చేయడం జరుగుతున్నాయి సార్. అది కాకుండా medical camps, house to house fever survey కూడా మనం కంటిన్యూస్గా చేస్తున్నాం సార్. శానిటేషన్ డ్రైవ్ని మిషన్ మోడ్లో మాన్సూన్ రిలేటెడ్ హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి మన జిల్లాలో చేస్తున్నాం sir. Apart from that, last one week, sir, మనం 1 lakh food packets మన డిస్ట్రిక్ట్ నుంచి ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ రిలీఫ్ కోసం పంపించడం జరిగింది sir. So the entire district administration till the last mile village functionary was kept on high alert and work continuously to implement the target of no human loss. తమరు మాకు ఇచ్చిన మోటోని మేము చాలా స్ట్రిక్ట్గా ఇక్కడ ఫాలో అవుతున్నాం sir. It is very motivating and inspiring for all of us to continuously work hard and deliver services at doorstep because of your constant guidance every day through teleconference and field visits, sir. Sir, we promise you we will work relentlessly under your leadership and guidance and ensure people first governance in our district. I once again sincerely thank you for your visit to our affected district, sir, which will definitely motivate us even more to work hard. Thank you, sir. I warmly welcome.